ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, దేశమంతా కూడా ఈ డిజిటల్ పేమెంట్స్ హవా అనేది ఎక్కువైపోయింది. UPI payments, cash to carry అనేది చాలా వరకు తగ్గిపోయింది. దానివల్ల చిన్న చిన్న సమస్యలు కూడా తీరిపోతాయి. చిల్లర సమస్యలు, ఈ గొడవలు ఏమి ఉండవు. ఎంతైతే అంత యూపీఐ పేమెంట్ చేసేస్తున్నారు. అయితే కొన్ని రాష్ట్రాలు మాత్రం ఈ యూపీఐ పేమెంట్స్ని క్లోజ్ చేస్తున్నాయట, వద్దంటున్నాయి. ఇప్పుడు తాజాగా బెంగళూరులోని కొన్ని షాపుల్లో యూపీఐ పేమెంట్స్ని క్లోజ్ చేసేశారు. నో క్యూఆర్ కోడ్ అనే బోర్డులు పెడుతున్నారట. భారతీయులు డిజిటల్ పేమెంట్స్కు అలవాటు పడి క్యాష్ క్యారీ చేయడం తగ్గించేశారు. ఒక రకంగా చిరు వ్యాపారం నుంచి షాపింగ్ మాల్స్ వరకు రూపాయి అయినా, 5 రూపాయలైనా, 10 రూపాయలైనా సరే అక్కడ క్యూఆర్ కోడ్ ఉంటుంది, స్కాన్ చేసి పే చేసేయండి అని చెప్తున్నారు. అంటే వాళ్ళకి అలా అలవాటు అయిపోయింది చిల్లర బాధలు లేకపోవడం వల్ల. అలాగే భారీ వస్తువులు కూడా, పెద్ద పెద్ద వస్తువులు ఎంత కొన్నా, లక్షల్లో కొన్నా సరే వాళ్ళ లిమిట్ని బట్టి క్యూఆర్ కోడ్ ద్వారా లేదంటే డెబిట్ కార్డ్ ద్వారా ఇచ్చేస్తున్నారు. క్యాష్ టు క్యారీ ఆన్ బిజినెస్లు చాలా వరకు తగ్గిపోయినాయి. ఈ నేపథ్యంలో చిరు వ్యాపారం నుంచి షాపింగ్ మాల్స్లోనూ యూపీఐ సేవలు అందుబాటులో ఉన్నాయి. అయితే బెంగళూరులోని చాలా షాపుల్లో ఆన్లైన్ పేమెంట్స్ను నిలిపివేసినట్లయితే వార్తలు వస్తున్నాయట. ఎందుకు అంటే ఈ జిఎస్టీ నోటీసులు రావడంతో క్యాష్ రూపంలోనే తీసుకోవాలని వ్యాపారులు నిర్ణయించారు. దీంతో షాపుల్లో ఓన్లీ క్యాష్ బోర్డులు పెట్టారట. మొన్న ఇక్కడే కర్ణాటకలోనే ఒక పానీపూరి వ్యాపారి మొత్తం ఈ క్యూఆర్ కోడ్ ద్వారా స్కాన్ చేసి మొత్తం డబ్బులు తీసుకుంటే ఏడాదికి అతనికి జిఎస్టీ నుంచి 40 లక్షల రూపాయలు జిఎస్టీ కట్టాలని నోటీస్ వచ్చిందట. అంటే అతను ఎంత వ్యాపారం చేశాడు, ఎంత కట్టాల్సి వచ్చింది అనేది, అంటే మొత్తం అతను చేసిన వ్యాపారం అంతా క్యాలిక్యులేట్ చేస్తే 40 లక్షల రూపాయల వరకు అతను జిఎస్టీ కట్టాల్సిన అవసరం ఉందండి. అంటే ఇలాగా భయపడుతున్నారు చిరు వ్యాపారులందరూ. ఇది సక్రమ అక్రమ అంటే చిరు వ్యాపారుల దగ్గర అవన్నీ చూడలేం. ఏది ఏమైనా భయపడుతున్నారు. క్రమక్రమంగా ఇది ఒక్కొక్క రాష్ట్రంలో మొదలైతే ఇంకా అన్ని రాష్ట్రాల్లో కూడా మళ్ళీ క్యాష్ టు క్యారీ అనేది మొదలవుతుందేమో. ఎక్కువ చిరు వ్యాపారులు అయితే క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ఈ డిజిటల్ పేమెంట్స్, యూపీఐ పేమెంట్స్ చెల్లించుకోవడానికి అయితే భయపడుతున్నారు.